ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో వచ్చేసి ఈ పాండవులు వచ్చేసి అరణ్యానికి వెళ్ళడం, అక్కడ వచ్చేసి ఈ హిడింబ హిడింబుడు తారసపట్టడం, ఆ తర్వాత హిడింబుడిని చంపటం, ఆ తర్వాత హిడింబితో కలిసి భీముడు చక్కగా విహారానికి వెళ్ళటం, ఆ తర్వాత వాళ్ళు ఘటోత్కచుడు పుట్టడం, ఆ తర్వాత ఘటోత్కచుడు హిడింబి వీళ్ళకి చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవటం, ఇక ఈ పాండవులు అంతా కలగలిసి వ్యాసుని దర్శించడానికి వెళ్ళబోతూ ఉన్నారు. మహారథులైనటువంటి పాండవులు ఒక అరణ్యం నుండి మరొక అరణ్యానికి ప్రయాణం సాగిస్తూ మధ్యలో ఎన్నో మృగ సమూహాలు హింసిస్తూ త్వరపడుతూ ముందుకు సాగారు. ఓకే, మధ్యలో ఉన్న మృగాలు కనుక వచ్చి ఇబ్బంది పెడితే వాటిని సంహరించారా లేదన్నప్పుడు నాకు ఈ వర్డ్ కరెక్ట్గా అర్థం కాల. మధ్యలో ఎన్నో మృగ సమూహాలు హింసిస్తూ త్వరపడుతూ ముందుకు సాగారు. హింసిస్తూ అంటే ఇక్కడ వీళ్ళు హింసించడమా? మీరు ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే దయచేసి చెప్పండి. ఓకే, పాండవులు మత్స్య, త్రిగర్త, పంచాల, కీచక దేశాలకు సంబంధించిన అందమైన అరణ్య ప్రదేశాలను, సరస్సులను చూసుకుంటూ ముందుకు సాగిపోయారు. పాండవులు తమ జట్టును జడలుగా చుట్టుకొని నారబట్టలను, చర్మాలను ధరించారు. ఆ మహాత్ములందరూ కుంతితో సహా తాపస వేషం ధరించారు. ఇల్లు రాజులు కాదు, ఇంకా బ్రాహ్మణులు, పండితుల పిల్లలయ్యా అన్నట్టుగా, ఇంకా మునీశ్వరులు అన్నట్టు. ఈ మహారాజులు తమ తల్లిని మోసుకుంటూ వేగంగా ప్రయాణించారు కొన్ని చోట్ల, ఇంకొన్ని చోట్ల ఇష్టానుసారంగా మెల్లగా ముందుకు వెళ్ళారు. మళ్ళీ వారు కొన్ని చోట్ల వేగంగా ప్రయాణించారు. పాండవులు ఉపనిషత్తులను, వేద వేదాంగాలను నిత్యం అధ్యయనం చేసేవారు. నీతి శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్న సర్వజ్ఞులైన పాండవులు ఒకనొక రోజున తాతగారైన వ్యాసుని దర్శించారు. అప్పుడు శత్రుమర్ధనులైనటువంటి పాండవులు మహాత్ముడైనటువంటి కృష్ణ ద్వైపాయనునికి నమస్కరించి తల్లితో సహా అందరూ అంజలి ఘటించారు. అప్పుడు వ్యాసుడు అన్నాడు, భరతోత్తములారా, మీకు వచ్చిన ఈ కష్టం గురించి నాకు ముందుగానే తెలిసింది. మీరు ధృతరాష్ట్ర కుమారుల చేత అధర్మంగా బహిష్కరింపబడ్డారు. అది తెలిసి నేను మీకు పరమహితాన్ని కలుగుజేయాలని వచ్చాను. ఈ విషయంలో మీరు విచారించవద్దు. ఇదంతా మీ యొక్క సుఖానికే వచ్చింది. అంతా మన మంచిగా అంటారే, ఇదే అన్నమాట. నాకు మీరు వారు సమానులే, అందులో సందేహం లేదు. అంతా మనములే కదా. మానవులు దైన్యాన్ని, బాలత్వాన్ని పరిగణించి స్నేహం చేస్తారు. ఆ కారణంగానే మీ యందు నాకు ఇప్పుడు ఎక్కువ స్నేహం ఏర్పడింది. ఆ స్నేహంతోనే నేను మీకు ఒక మేలు చేయాలనుకుంటున్నాను, దాన్ని గ్రహించండి. ఇదిగో సమీపంలోనే ఆరోగ్యకరము, రమణీయమైన ఒక నగరం ఉంది. మీరందరూ మారు వేషాల్లో నేను తిరిగి వచ్చే వరకు ఇచ్చటనే ఉండండి. ఈ విధంగా సత్యవతి కుమారుడు వ్యాసుడు వారిని అందరిని కూడా అనునయించి ఏకచక్రాపురం వైపు బయలుదేరుతూ కుంతిని అనునయించాడు.
జీవత్పుత్రి కుంతి, నిత్యం ధర్మపరాయణమైనటువంటి నీ కుమారుడు యుధిష్ఠిరుడు మహాత్ముడు, పురుషశ్రేష్ఠుడు, ధర్మబద్ధంగానే ఈ భూమండలాన్నంతటిని కూడా జయిస్తాడు. సమస్త రాజులను జయించి ధర్మరాజుగా ఈ భూమిని అంతటినీ పాలిస్తాడు. ఇతడు సముద్రమే ఒడ్డానమైన ఈ భూమండలాన్ని అంతటిని కూడా భీమార్జునుల బలంతో జయించి అనుభవిస్తాడు. ఇందులో సందేహం లేదు. కుంతి, నీ పుత్రులు మాద్రి కుమారులు అందరూ మహారథులే. అందరూ తమదైన దేశంలో ఎల్లవేళలా దేవతలాగా సుఖంగా విహరిస్తారు. చక్కని మనసుతో విహరిస్తారమ్మా, భయపడకు, ఆందోళన వద్దు, దిగులు పడకు. ఈ పురుష శ్రేష్ఠులు భూమండలాన్ని అంతటిని కూడా జయించడమే కాకుండా రాజసూయ అశ్వమేధాది యాగాలను చేస్తారు. ఆ యాగాల్లో భూరి దక్షిణలను సమర్పిస్తారు. ఈ నీ కుమారులు తమ తమ మిత్రవర్గాలను అనుగ్రహిస్తారు. సమస్త భోగాలను, అధికారాలను, సుఖాలను అనుభవిస్తారు. తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి రాజ్యాన్ని అనుభవిస్తారు. ఈ విధంగా చెప్పి వేదవ్యాసుడు పాండవులను ఒక బ్రాహ్మణుని ఇంట్లో నివసింపజేసి యుధిష్ఠిరునితో ఇలా అన్నాడు. ఇక్కడ ఒక మాసం పాటు, that means ఒక నెలపాటు గడపండి. నేను మళ్ళీ వస్తాను. దేశకాలాలు తెలుసుకొని జీవిస్తూ పరమానందాన్ని పొందండి. పాండవులందరూ చేతులు జోడించి వ్యాసుడు చెప్పిన దానికి సమ్మతించారు. సమర్థుడు భగవానుడైనటువంటి వ్యాస మహర్షి ఎలా వచ్చాడో అలాగే తిరిగి వెళ్ళిపోయాడు. ఇక జనమేజయుడు అంటున్నాడు, ద్విజశ్రేష్ఠ, మహారథులు కుంతీపుత్రులు పాండవులు ఏకచక్రాపురాన్ని ప్రవేశించి ఏం చేశారు అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు చెప్తున్నాడు, మహారథులు కుంతీపుత్రులు ఏకచక్రాపురంలో ప్రవేశించి ఆ బ్రాహ్మణుని ఇంటిలో ఎంతో కాలం నివసించలేదు. అప్పుడు పాండవులందరూ భిక్షమెత్తుకుని జీవించారు. నగరంలో ఉండే జనులందరూ వారిని చూడాలని తహతహలాడేవారు. వారు ఆ సమయంలో అవకాశాన్ని బట్టి అందమైన ప్రదేశాలను, పలు అరణ్యాలను, రాజ సంబంధమైన ప్రదేశాలను, నదులను, సరస్సులను చూస్తుండేవారు. ఆ నగరంలోని జనులు పాండవులను గూర్చి ఇలా అనుకునేవారు, వీరు చూడముచ్చటైన వారు, బ్రాహ్మణులు, పరిశుద్ధులు, దేవతల్లా ఉన్నారు. శుభులు బిచ్చమెత్తుకోవలసిన వారు కారు, రాజ్యాన్ని పాలించదగ్గవారు, సుకుమారులు, తపస్శీలురు, అన్ని మంచి లక్షణాలు ఉన్నవారు. నిత్యం బిచ్చమెత్తుకోవటం వీరికి తగని పని. బహుశా వీరు ఏదో పని మీద ఈ విధంగా సంచరిస్తున్నారేమో. ఇలా ఆలోచిస్తూ ఆ నగర జనులు నిత్యం బంధువులు వస్తున్నారనే భావనతో రకరకాల భక్ష్యాలతో, భోజ్య పదార్థాలతో పాత్రలన్నీ నిండుగా ఉంచేవారు. పాండవులు మౌనవ్రతాన్ని స్వీకరించి భిక్షాటన చేసేవారు. తల్లి మీదుండే ప్రేమతో పాండవులు ఆలస్యం చేస్తే అమ్మ బాధపడుతుందనుకుంటూ వేగంగా ఇంటికి తిరిగి వస్తుండేవారు. వీళ్ళు భిక్షాటన చేసేవాళ్ళు. బట్ వీళ్ళు వస్తున్నారంటే ఇంటికి అతిథులు వస్తున్నారన్న వేలో వీరికి చక్కగా తినేవి, తాగేవి, నాకేవి ఇలా బ్రహ్మాండమైనటువంటి పదార్థాలను రెడీగా ఉంచేవాళ్ళు. వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. నిత్యం రాత్రి వేళలో తాము సంపాదించినటువంటి భిక్షలో వచ్చిన పదార్థాలను కుంతికి సమర్పించేవారు. ఆవిడ పంచి ఇచ్చినట్లు పాండవులు ఎవరి భాగాలను వారు విడివిడిగా భుజించేవారు.
ఆ వీరులందరూ తల్లితో కలిసి ఒక సగభాగాన్ని మాత్రం తినేవారు. మిగిలిన సగభాగాన్ని మహాబలుడు భీమసేనుడు భుజించేవాడు. సో సినిమాలో చూపించింది నిజమే అట్టయితే. ఆ విధంగా కాలక్షేపం చేస్తున్న మహాత్ములు పాండవులకు ఆ దేశంలోనే చాలా కాలం గడిచిపోయింది. తర్వాత ఒక రోజున పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులు భిక్షకు బయలుదేరి వెళ్ళారు. భీమసేనుడు మాత్రం ఏవో మాట్లాడుతూ కుంతితో పాటు ఇంట్లోనే ఉండిపోయాడు. ఒకనాడు బ్రాహ్మణు నివాసం నుంచి ఆర్తస్వరం వినపడింది. భయంకరమైన ఆరోదన ధ్వనిని కుంతి విన్నది. రోదిస్తూ పరిపరి విధాల పరితపిస్తున్న బ్రాహ్మణ గృహంలోని వారిని చూసి దయతో మంచితనంతో కుంతి జాలిపడింది. అప్పుడు మంచి మనసున్న కుంతి జాలితో భీమసేనునితో ఇలా అంది, కుమారా, ఈ బ్రాహ్మణుని ఇంటిలో మనమంతా ధృతరాష్ట్ర కుమారులకు తెలియకుండా కోపతాపాలకు దూరంగా గౌరవంగా సుఖంగా జీవిస్తున్నాం. ఇలాంటి భావన వల్ల కుమారా, నేను ఎప్పుడూ ఈ బ్రాహ్మణునికి ఏమి ప్రత్యుపకారం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే వారి వల్ల మనం సుఖంగా జీవిస్తున్నాం కాబట్టి. నాయన, ఎవరికి చేసిన ఉపకారం నిరుపయోగం కాదో వాడే నిజమైన పురుషుడు. ఉపకారం చేసిన వానికి అంతకంటే ఎక్కువ మేలు చేయటం మానవత్వం అవుతుంది. ప్రస్తుతం ఈ బ్రాహ్మణునికి గొప్ప దుఃఖం వచ్చింది, ఇది నిజం. మనం ఈ విషయంలో ఏమైనా ఉపకారం చేయగలిగితేనే చాలా బాగుంటుంది. అప్పుడు భీమసేనుడు అన్నాడు, అమ్మా, వారికి ఏమి దుఃఖం వచ్చిందో ఎవరి వల్ల వచ్చిందో తెలుసుకో. అది ఎంతటి కష్టసాధ్యమైన పని అయినా దాన్ని చేయటానికి నేను ప్రయత్నిస్తాను అన్నాడు. ఇలా వీరిద్దరూ మాట్లాడుకుంటుండగానే మరొకసారి బ్రాహ్మణుని గృహం నుంచి రోదన ధ్వని వినిపించింది. బ్రాహ్మణుని భార్య స్వరం కూడా వినిపించింది. వెంటనే కుంతి దూడను బంధిస్తే ఆవు కంగారు పడినట్లుగా కంగారు పడుతూ మహాత్ముడిని బ్రాహ్మణుని ఇంటిలోనికి ప్రవేశించింది. ఆమె అక్కడ భార్య, కొడుకు, కుమార్తెలతో కూడి తలవంచుకుని దుఃఖిస్తున్న బ్రాహ్మణుని చూసింది. బ్రాహ్మణుడు అన్నాడు, ఈ లోకంలో జీవితం ఎంత నీచమైనది, ఇంత సారరహితము నిష్ప్రయోజనమైనది మరొకటి లేదు. జీవితం దుఃఖానికి కారణం, పరాధీనమైనది. ఈ జీవితంలో అన్నీ అప్రియాలే ఉంటాయి. బ్రతికితే ఎంతో దుఃఖం అనుభవించాలి. జీవిస్తే మనసు శరీరం తప్పిస్తాయి. జీవించి ఉన్నవానికి దుఃఖాలు రాక తప్పదు. ఆల్మోస్ట్ వైరాగ్యం వచ్చేసింది అతనికి. బతకూడదు, చచ్చిపోవాలన్నట్టుగా అంటున్నాడు. బతికితే అన్ని కష్టాలే అంటున్నాడు. ఎందుకు ఇంతగా చెప్తున్నాడు ఏంటి? రేపు డిస్కస్ చేద్దాం.